Hi hi bro.
ఇప్పుడు మంత్రివర్గం విస్తరణ ఎలా అనిపించింది?
చాలా బాగుంది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా మంత్రి హోదాలు ఉన్నటువంటి 5 మంత్రి క్యాబినెట్ మంత్రులకు సంబంధించినటువంటి ఐదు మంత్రుల లెవెల్ ఉన్నటువంటి ఒకటి స్పీకర్ కానీ నలుగురు మంత్రులు కానీ రేవంత్ రెడ్డి ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. ఇలాంటి రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఉన్నటువంటి ఇలాంటి మంచి ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి దళితులకు పెద్ద పీట వేసారని చెప్పి తెలియజేస్తున్నా. మనం చూసుకుంటే దేశ చరిత్రలోనే ఏ సీఎం అయినా కూడా నలుగురికి ఎప్పుడు కూడా ఇవ్వలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు ఇలా దళితులను, ఇలా దళితులు పార్టీ జెండా మోసే వాళ్ళు వాళ్ళు, ఓటు వేసే వాళ్ళు వాళ్ళు, పార్టీల కోసం కష్టపడే వాళ్ళు వాళ్ళని చెప్పేసి ఇలా రేవంత్ రెడ్డి గారు గుర్తించి అలా 4 మంత్రి పదవులు ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి తెలియజేస్తున్నా. రేవంత్ రెడ్డి గారికి ఈ విషయంలో ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలను తెలియజేస్తున్నా. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మీరు దళితుల పక్షాన సూచించినటువంటి ఇలాంటి అభిమానాన్ని ఇంకా అందరూ కూడా అభివృద్ధి అయ్యే విధంగా కూడా సంక్షేమ కార్యక్రమాలు దళితులకు మరెన్నో ఇవ్వాలని చెప్పేసి నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
కాకపోతే ఇప్పుడు మంత్రివర్గంలో బీసీ బిడ్డలకు, దళిత బిడ్డలకు, మన గిరిజన బిడ్డలకు సీతక్క ఉన్నది కదా, ఆ ఆదివాసీ బిడ్డ, అలాంటిది వాళ్ళకు కూడా చోటు ఇచ్చారంటే మీకు ఎలా అనిపిస్తున్నది?
చాలా మంచి అనిపిస్తుంది. రేవంత్ రెడ్డి గారు అంటేనే అన్ని వర్గాలకు సమానమైనటువంటి న్యాయం చేసే వ్యక్తి రేవంత్ రెడ్డి గారు కాబట్టి దేవుడు వారికి ముఖ్యమంత్రి అవకాశం ఇచ్చారు. ఎందుకంటే ప్రతి ఒక్క పేద వర్గాల్ని కూడా ఒక డెవలప్ చేయాలనే సంకల్పంతో ఇవాళ ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు, అందుకే వారి స్థాయిలో ఉన్నారు. మంచి మంచి అందరికీ ఇప్పుడు మొన్నటి కూడా తీసుకుంటే వాకిటి శ్రీహరి అనే వ్యక్తి ఒక చిన్నపాటి గ్రామ సర్పంచ్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అని ఎమ్మెల్యే ఉన్నాడు, ఇప్పుడు మంత్రి అయ్యాడు. వారు ఒక సాధారణమైన జెడ్పీ స్థాయి నుంచి ఒక కార్యకర్త పిల్లవాడు, చాలా రానా కార్యకర్త అయితే ఈయన ఒక చిన్న పిల్లగాడి స్థానం నుండి అప్పటి నుంచి ఇలా మంత్రిగా ఎదిగిండు. ఇవాళ చూసుకోవాల్సిన విషయం ఉంది. అనేకమైనటువంటి సీతక్క గారు ఒక గిరిజన బిడ్డకు ఇలా మంత్రి పదవి ఇచ్చారు. అందరినీ కూడా ఒక సాధారణ వ్యక్తుల్ని అలా గొప్ప వ్యక్తులుగా తయారు చేసి రాజకీయంగా ముందుకు నడవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చేసేటువంటి కార్యక్రమాలు చాలా మంచివి కాబట్టి వారు ఎప్పుడు కూడా సక్సెస్ ఉంటారని చెప్పి తెలియజేస్తున్నారు.
వాకిటి శ్రీహరి గారు అలాగే మన ముదిరాజు బిడ్డ కాబట్టి ఇప్పుడు మంత్రివర్గంలో చోటు దక్కింది. ఆయన వాకిటి శ్రీహరి చాలా కష్టపడ్డాడు, మంచి కార్యక్రమాలు కూడా చేసిండు అని విన్నాం. ఏమంటారు?
వాకిటి శ్రీహరి గారు ఒక గొప్ప మంచి సేవాభావం గల మనిషి, మంచి. అందుకే వారు సేవ చేస్తారు కాబట్టి ఇలా ప్రజల వారికి ఒక ఎమ్మెల్యే అవకాశం ఇచ్చారు. సర్పంచ్గా, జెడ్పీటీసీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా వచ్చింది కాబట్టి వారికి మన చిన్నపాటి రోడ్డు పొంటి పోతుంటే యాక్సిడెంట్ అయితే ఆయన కారు ఆపి కూడా అదే కారులో ఆ పేషెంట్ వేసుకొని పోయినటువంటి ఘనత కూడా ఇలా వాకిటి శ్రీహరి గారు. ఎవరన్నా పోయి శ్రీహరి అన్నా అంటే నేను ఉన్నా అని చెప్పేసి ఒక ధ్యేయంతో ప్రతి ఒక్క ఏ సమస్య ఉన్నా కూడా నేను తీరుస్తా అని చెప్పేసి ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండి చేసేటువంటి గొప్ప వ్యక్తి శ్రీహరి గారు కాబట్టి కంపల్సరీ వారికి ఇలా మంత్రి పదవి రావడం చాలా సంతోషకరమైన విషయం అని తెలియజేస్తున్నారు.
ఓకే అన్న, ఇలాగే ఇండియా మొత్తం ఇదే రూట్లో నడిస్తే ఎట్లా ఉంటుంది అంటారు?
దేశంలో ఉన్నటువంటి ఎవరైతే ముఖ్యమంత్రులు ఉన్నారో మీరు అందరూ కూడా అన్ని వర్గాలకు, అన్ని వర్గాలకు కూడా సమానమైనటువంటి న్యాయం చేస్తూ ప్రజలను అభివృద్ధి వైపు నడిపిస్తే కూడా మీరు కూడా మంచిగా ఉంటుంది. మా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి పరిపాలన చూసుకుంటూ వారు ఇచ్చినటువంటి మంత్రుల పదవులు కానీ, వారు ఇచ్చినటువంటి ప్రజా అభివృద్ధి కానీ, ఇలా మీరు సేమ్ ఇలాంటి చేసే విధంగా భవిష్యత్తులో కూడా ముందుకెళ్ళి మంచి సక్సెస్ అవుతారని చెప్పి తెలియజేస్తారు.